నా పేరు సుధారాణి. నేను అనంతపురం నుంచి ఇక్కడ కార్తికేయ కోచింగ్ సెంటర్కి వచ్చాను. అయితే నాకు ఇక్కడ కార్తికేయ కోచింగ్ సెంటర్ ఎలా తెలుసు అంటే, ధనలక్ష్మి అక్క అని సార్ స్టూడెంట్ అక్క చెప్పింది, అక్క ద్వారా తెలిసింది. అయితే మనం అందరూ కోచింగ్ సెంటర్ అంటే ఏమనుకుంటాము, దూరంగా వెళ్ళాలా, అక్కడ ఎలా చెప్తారో, చెప్తారా, తెలుగు వాళ్ళకి బయట ఎక్కడ కోచింగ్ సెంటర్లు చాలా తక్కువ చెప్పించడము. అయితే ఇక్కడ కూడా చెప్తారా, మధ్యలో ఆపేస్తారా అని భయం వేసింది. కానీ సార్తో మాట్లాడాను. సార్ ఒకటే చెప్పారు, సార్ మీరు ఖచ్చితంగా చెప్పిస్తారా లేదంటే మధ్యలో ఆపేస్తారా అంటే, ఒక్కరొచ్చినా నేను కోచింగ్ సెంటర్ అయితే నడిపిస్తాను, ఆపను, లాభమైనా నష్టమైనా అది నేనే భరిస్తాను, మీకు మాత్రం ఖచ్చితంగా 100% న్యాయం చేస్తానని చెప్పారు. సార్ మాటల్లోనే నాకు చాలా ధైర్యం వచ్చింది, ఇంకా ఖచ్చితంగా ఇక్కడ చెప్పిస్తారు, మనకు ఉద్యోగం రావడానికి ఇదే సరైనదేమో అని చెప్పి అనిపించింది. ఇక్కడికి వచ్చాము, సార్ చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ చూశాను నేను ఇక్కడ. సార్ సబ్జెక్ట్ అయితేనేమి, బాల వ్యాకరణం, ముఖ్యంగా బాల వ్యాకరణం అంటేనే నాకు అదేదో మనకి రాందేమో, అది వదిలేసి వేరే దాని నుంచి మార్క్స్ స్కోర్ చేసుకుందాము అనే ఆలోచనలో ఉండే నేను, సార్ బాల వ్యాకరణం చెప్పినప్పుడు ఇంత ఈజీ నా బాల వ్యాకరణము, నేను ఎందుకు దాన్ని పక్కన పెట్టేశాను అనిపించింది. అంత బాగా చెప్తారు సారు. ఇంకా మెథడాలజీ చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా బాగా చెప్తారు. సార్ చెప్పే గ్రామర్ అయితేనేమి, మెథడాలజీ అయితేనేమి, బాల వ్యాకరణం అయితేనేమి, ప్రతిదీ కూడా ఒకటికి మించి ఒకటి, సారాలంకారం లాగా ఒకటికి మించి ఒకటి సార్ చెప్తారనమాట. దాంతోపాటు ఇంకా బయట వాళ్ళని తక్కువ అమౌంట్ కదా ఎవరో ఒకరిని పిలిపిద్దాము అని చెప్పి పిలిపించాడు సారు. ఎవరైతే ఆ సబ్జెక్ట్కి బెస్ట్ ఇస్తారో వాళ్ళని పిలిపిస్తారు సారు. ఇంగ్లీష్ అయితేనేం, సైకాలజీ, ఐసీటీ ప్రతిదీ కూడా చాలా బాగా చెప్పించారు. దాంతోపాటు మనం ఎంత చదివినప్పటికీ ఉద్యోగాలు రాకపోవడానికి కారణం ఏమంటే పరీక్షలు రాయకపోవడం వల్ల. అది ఇక్కడ ప్రతిరోజు 2 ఎగ్జాములు రాస్తున్నాం, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి రాస్తున్నాము. చదివింది రివిజన్ అవుతోంది, నాలో ఉన్న తప్పులన్నీ రెక్టిఫై చేసుకోగలుగుతున్నాను, అలా ఉంది. ఇంకా ప్రతిదీ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. హాస్టల్ ఎలా ఉంటుంది అనే ఆలోచన వస్తుంది చాలామందికి, ఇల్లు వదిలేసి రావాలంటే చాలా భయం నాకు కూడా. అయితే ఇక్కడ హాస్టల్కి వచ్చినాక మా ఇల్లులాగే అనిపించింది. సార్ మా నాన్న, మేడం మా అమ్మ అలాగే చూసుకుంటున్నారు, చాలా బాగుంది. ఇంకా ఫుడ్ విషయం అయితేనేమి, హాస్టల్ అయితేనేమి, ప్రతిదీ ఇంకా చదువుకోవడానికి ప్రతి ఒక్కటి చాలా బాగుంది. అంటే నేనేం అతిశయోక్తిగా చెప్పడం లేదు, ఇక్కడ మీరు వచ్చి చూస్తే ప్రతి ఒక్కరికి మీకే తెలుస్తుంది. చదువుకోవడానికి చాలా బాగుంది, పరీక్షలు చాలా బాగున్నాయి, హాస్టల్ బాగుంది, అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఎవరికైనా మేము ఉద్యోగం మిస్ అయిపోయినాం, మాకు చాలా నాలెడ్జ్ ఉండి కూడా పరిస్థితులు బాగా లేవనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలి. ఎందుకంటే నాకు అనిపించింది నేను ఇక్కడికి రాకపోవడం వల్లే మిస్ అయ్యానేమో అనిపించి. కాబట్టి మీకు ఎవరైనా సరే తెలుగు టీచర్స్ అవ్వాలి మేము అనుకుంటే ఇక్కడికి రండి, కార్తికేయ కోచింగ్ సెంటర్కి.
నా పేరు రేవతి, నేను ఏలూరు నుంచి వచ్చాను. సారు ఇక్కడికి కార్తికేయ కోచింగ్ సెంటర్కి రావడానికి కారణం ఏంటంటే, స్టార్టింగ్ ఆన్లైన్ మా ఫ్రెండ్స్ ద్వారా ఆన్లైన్ ఎగ్జామ్స్ పెడుతున్నారు అని తెలిసింది. సరే, ఇక ఇంటి దగ్గర అయితే చదవడానికి కుదరట్లా, సర్లే ట్రై చేద్దాం ఎగ్జామ్స్ రాద్దామని సార్కి ఫోన్ చేసి ఎగ్జామ్స్ రాస్తానని చెప్తే సార్ నెంబర్ యాడ్ చేశారు. ఆ ఎగ్జామ్స్ రాశాను. కానీ ఇంటి దగ్గర ఉండి చదివి ఎగ్జామ్స్ ఎంత మనం చదువుదాం అనుకున్నా సరే మనకి ఇంటి దగ్గర పనులు అట్లా అలా సరిపోతాయి. ఎంత చేసినా సరే మనం ఎంతవరకు మన ప్రయత్నం ముందుకు వెళ్ళదు. చేద్దాం ఎంత మనలో ఉన్న తపన ఎంత ఉన్నా సరే అది ముందుకు వెళ్ళదు. సర్లే ఎలా అయినా సరే అవ్వట్లేదు అనేసి లాస్ట్ టైము ఆన్లైన్ అనుకున్నాను. కానీ అవ్వకపోవడం వలన నేను DSC exam కోల్పోయాను అనుకున్నాను. సర్లే ఇక మనకు రాదులే అని నేను ఊరుకున్నాను. అయితే సారు ఎగ్జామ్స్ అయిన తర్వాత మళ్ళీ వాయిస్ చాట్ పెట్టారు. పెడితే మీరు ఎగ్జామ్ రాలేదు అని ఫీల్ అవ్వకండి, మళ్ళీ మీరు ట్రై చేయండి, మనకు రాలేదని వదిలేసుకుంటే కుదరదు, నెక్స్ట్ టైం ఎలా అయినా సరే మీకు నోటిఫికేషన్ ఇస్తారు, మీరు రండి అని చెప్పారు. సరే ఇట్లా చెప్తున్నారండి సారు అని మా హస్బెండ్కి వినిపించాను సారు వాయిస్. అయితే బాగా మాట్లాడుతున్నారు సారు, ఒకసారి ట్రై చేయి అని అన్నారు. సర్లే అని పంపించారు. అయితే కడప పులివెందులంటే మా వాళ్ళు కూడా అందరూ భయపడ్డారు, పులివెందుల చాలా దూరం కదా, అవనిగడ్డ ఉంది కదా అనేసి అన్నారు. అయినా సరే సార్ ఏంటంటే ఫోన్ చేసా ఇలా, సార్ నీకు ఎందుకమ్మా ఒక్కసారి వచ్చి చూడు ఇక్కడ ఎట్లా ఉంటుందో, జాబ్తోనే వెళ్దురు కానీ ఇక్కడ నుంచి అనేసి బాగా మోటివేట్ చేశారు. సరే ఇలా సార్ అంటున్నారు, మే ఆల్రెడీ సారు చెప్పడం కూడా నేను ఆల్రెడీ విన్నాను వేరే కోచింగ్ సెంటర్లో. సార్ అయితే బాగానే చెప్తారండి, నేను వెళ్తానండి అంటే సర్లే వెళ్ళు అని అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత సరేలే అమ్మో ఏమో అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా మనకి వేరే చోటకి వెళ్ళాము అనే ఫీలింగ్ లేదు. ఒక కోచింగ్ సెంటర్కి వచ్చామేమో, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అన్న ఫీలింగ్ లేకుండా సారు స్టార్టింగ్ నుంచి చెప్పారు, మీరు ఎంతమంది ఉన్నారు అనేది కాదమ్మా, మీరు ఎంతమంది ఉన్నా సరే నేను చెప్పడం ఆపను, అలా అనేసి వేరే వేరే వాళ్ళని తీసుకొచ్చి మీకు చెప్పను, ఫుల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మీకు చెప్తాను. ఎలా అయినా సరే నా సెంటర్ ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ కోచింగ్కి వచ్చిన తర్వాత మీరు ఉద్యోగంతో వెళ్ళడమే నాకు మెయిన్. అలా మీరు ఎంత నాలెడ్జ్తో వచ్చారన్నది కాదు, మీకు ఎలా అయినా పూర్తి సబ్జెక్ట్ చెప్పి నేను ఎలా అయినా సరే మీకు జాబ్ వచ్చేటట్టు చేసి నేను పంపిస్తానమ్మా అని అన్నారు. ఆ మాటలు చాలా నాకు చాలా ఎంకరేజ్మెంట్ అనిపించింది. కొద్దిగా మార్క్స్ కూడా మధ్య మధ్యలో తక్కువ వచ్చినా సరే సారు అదేం లేదు, ఉండదు, స్టార్టింగ్ అలాగే ఉంటుంది, ఎంతైనా సరే మీరు ఇబ్బంది పడకుండా ముందుకు వెళ్ళండి అంటున్నారు. అలానే రోజు రోజు మార్క్స్ కూడా పెరుగుతున్నాయి. హాస్టల్ విషయం అయితేనేమి, కోచింగ్ విషయం అయితేనేమి చాలా బాగుంది, మామూలుగా లేదు అసలు.
ఫ్యాకల్టీ ఏంటంటే మామూలుగా వేరే అందరూ అవనిగడ్డ ఫ్యాకల్టీసే వస్తున్నారు. సైకాలజీ ఏమి, ఇంగ్లీష్ ఏమి, ఇప్పుడు వరకు సార్ చెప్పిన తెలుగు ఏమి, ప్రక్రియలకి జయరావు సారు అందరూ కూడా బాగా చెప్తున్నారు. మనం చదవాలి అంతే. మనం టైం చూసుకుని మనం వాళ్ళు ఎంత అయితే చెప్తున్నారో దానికి మించి మనం కూడా చదువుకోవాలి. ఎలా అయినా సరే నేను ఇక్కడికి వచ్చాను, డెఫినెట్గా జాబ్ సంపాదించుకుని వెళ్తాను అన్న నమ్మకం నాకు వచ్చింది. హాస్టల్ విషయం అయితేనేమి, ఫుడ్ విషయం అసలు మనం చూసుకోక్కర్లా. ఒక సారు క్లాస్ వైజ్ ఒక తండ్రిలా ఎలా అయితే ఉంటున్నారో ఫుడ్ విషయం కూడా మేడం అసలు పాపం ఇప్పటి వరకు బయటికి రాలేదంట. మేడం కూడా ఏంటంటే బ్రేక్ ఇస్తున్నారు, అమ్మో పిల్లలు వచ్చేస్తారు. ఆవిడ మేడం సొంత పిల్లలకి ఎలా అయితే ఆకలితో వస్తారో వాళ్ళకి కడుపు ఎలా నింపాలి అని ఒక తల్లి ఎలా అయితే అనుకుంటుందో మేడం కూడా అంతే సరదాగా మేడం ఈవేళ ఇలా ఇప్పుడు కోచింగ్తో పాటు తిండి కూడా మెయినే. కడుపు నిండితేనే చదువు కూడా మనం చదువుకోగలుగుతాం. ఆ తిండి తినకపోయినా నీరసంతో ఆ చదువు కూడా చదవం కదా. అలాగే మేడం కూడా చాలా తిండి విషయంలో మాత్రం చాలా కేర్ తీసుకుంటున్నారు. అదొకటి. తర్వాత ఇంకా నాకు బాగా నచ్చింది, ఏదైనా చిన్నది బాగోకపోయినా సరే హెల్త్ విషయం అయితే ఏమి ఏదైనా సరే మేడం అసలు ఒక తల్లి ఎలా అయితే మన కోసం అసలు బాధపడి తల్లడిల్లుతుందో అట్లా అసలు వెంటనే వచ్చేసి ఏమ్మా వెళ్దాం హాస్పిటల్కి వెళ్దామా ఏం చేద్దాం ఏంటని చాలా కేరింగ్. ఫుడ్ సార్ కోచింగ్ విషయం అయితే తండ్రిలాగా ఈ సార్ కేరింగు, హాస్టల్ విషయమైనా హెల్త్ విషయమైనా మేడం కేరింగ్ చాలా బాగా నచ్చింది. ఎలా అయినా సరే నేను జాబ్తో ఇంటికి వెళ్తానన్న ఆత్మవిశ్వాసం అయితే నాకు బాగా వచ్చింది. Thank.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ మైమునీసా. నేను కృష్ణా జిల్లా నుంచి వచ్చాను. నేను కార్తికేయ కోచింగ్ సెంటర్కి వచ్చాను. ఇంట్లో చదివి మామూలుగా ఆన్లైన్ ఎగ్జామ్స్ ద్వారా నాకు పరిచయం కార్తికేయ కోచింగ్ సెంటర్. సార్ చాలా బాగా మాట్లాడతారు, జయశంకర్ సారు. ఇంతకుముందు పరిచయం ఉంది, వేరే కోచింగ్ సెంటర్లో పరిచయం అయ్యారు సారు. ఆయన మోటివేషన్ క్లాసులు అవి అన్నా చాలా ఇంట్రెస్ట్. అందుకే ఈసారి కూడా నేను స్కూల్లో మామూలుగా జాయిన్ అయిపోయాను. రావద్దనుకున్నాను, ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకుందాం అనుకున్నాను, కానీ అవి ఫుల్ఫిల్ అవ్వలేదు, సరిగా చదవలేకపోయాను. అందుకే ఒక డెసిషన్ అనేది తీసుకున్నాను. నేను కోచింగ్ సెంటర్కి వచ్చాను. వచ్చే ముందు నేను చాలా ఇదవ సఫర్ అయ్యాను. ఇంత దూరం వెళ్ళాలా, అవసరమా అని అనుకున్నాను, చాలా అనుకున్నాను నెగిటివ్గా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు చాలా పీస్ఫుల్గా ఉంది నాకైతే. చదువుకోవడానికి ఏంటి, రూమ్స్ ఏంటి, ఫెసిలిటీస్ ఏంటి, హాస్టల్ ఫుడ్ ఏంటి, అసలు హాస్టలే కాదు, అసలు మా ఇంటికన్నా బాగా వండుతున్నారు. నాకు అసలు చాలా నచ్చింది అది కూడా. ఏ ఇదైనా సరే సార్ దగ్గరుండి, మా తండ్రి కూడా అంత ఇదిగా చూడరు, అంత బాగా చూస్తున్నారు. నేను ఖచ్చితంగా చెప్తున్నా ఈ మాట. ఏం కావాలన్నా అడిగి ప్రతి దానికి నన్ను అడగండి ఏమన్నా కావాలంటే మీరు, నేను ఒక తండ్రిలాగా మీకు సహాయం చేస్తానంటున్నారు. చదువు విషయంలో కూడా అంతే. వచ్చిన తర్వాత టెట్ నోటిఫికేషన్ పడింది, ఎలా ఈ నెల రోజులే ఉంది, మాకు అవుతాయో లేదో అని భయపడ్డాను. ఫస్ట్ 3 మంత్స్ అన్నా కావాలి అనుకున్నాము. కానీ అన్నీ ఇప్పుడు వరకు మాకు మ్యాక్సిమం మొత్తం జరిగిపోయింది. మెథడాలజీ కూడా సగం అయిపోయింది, ఇంకా ఏం లేదు. ఒక బాల వ్యాకరణం సారే చెప్పారు, ఇంకా వేరే చెప్పారు, ప్రక్రియలు చెప్పారు, వేరే సార్ వచ్చి చెప్పారు, ఇంగ్లీష్ చెప్పారు, ఇంగ్లీష్ సార్ కూడా వేరే సార్ వచ్చి ప్రసాద్ రెడ్డి సార్ చెప్పారు. చాలా బాగా చెప్పారు. ఇంగ్లీష్ అంటేనే మాకు అసలు చాలా భయంగా ఉండేది ఇంతకుముందు, కానీ ఇంట్రెస్ట్ కలిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత. నాకు అసలు చాలా బాగా నచ్చింది. సైకాలజీ కూడా సేమ్ యాజ్ it is అంతే. నేను ఇంతకుముందు వేరే కోచింగ్ సెంటర్కి వెళ్ళాను, అక్కడ ఆ కోచింగ్ సెంటర్లో అంత ఇదిగా అనపడలేదు నాకు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దగ్గరగా కూర్చొని చక్కగా అసలు పీస్ఫుల్గా విన్నట్టుగా ఉంది నాకైతే. చాలా బాగా నచ్చింది చెప్పే విధానం, వాళ్ళు చెప్పేది ప్రతి ఒక్కదానికి క్వశ్చన్ విశ్లేషణ, పేపర్ విశ్లేషణ ఏంటి, సాయంత్రం సార్ చేస్తారు విశ్లేషణ అనేది, అది కూడా ఎక్కడ తప్పు జరుగుతుందో మాకు తెలుస్తుంది. అది కూడా చాలా బాగుంది. ఎగ్జామ్స్ కూడా డైలీ టెస్టులు పెడతారు, మళ్ళీ స్పెషల్ టెస్ట్ పెడుతున్నారు, వేరేది గ్రాండ్ టెస్టులు వీక్లీ 1 గ్రాండ్ టెస్ట్ పెడుతున్నారు. దానికి కూడా అసలు మార్కులు మేము ఎంతలో ఉన్నామో మనకు తెలుస్తుంది. ఒక్కొక్క సబ్జెక్ట్ జరిగే ఒక్కొక్క రోజుకి టాపిక్ని బట్టి ఒక ఎగ్జామ్ పెడుతున్నారు, మళ్ళీ వేరే వేరే టెస్ట్ పెడుతున్నారు మళ్ళీ ఈవినింగ్కి 10కి. అవి కాకుండా మళ్ళీ weekly grand test, Wednesday grand test ఉంటుంది, అది రాస్తున్నాము. ఇవన్నీ ఇవి కాక ఇంకా మీకు ఏం కావాలి, ఇంకా ఏంటి, మీరు కూడా మీ ఆలోచనలు మాకు చెప్పండి, మేము ఏం చేయాలని చెప్తామని సార్ మోటివేషన్ అయితే చాలా బాగుంది.
నా పేరు శ్రీదేవి. మాది తిరుపతి జిల్లా. ఇప్పుడు డివైడ్ చేసిన దాని ప్రకారము తిరుపతి జిల్లా, లేకపోతే పాత జిల్లా చిత్తూరు వస్తుంది. నేను మొదటిసారి కార్తికేయ కోచింగ్ సెంటర్కి వస్తున్నాను. ఇక్కడికి వచ్చి ఈ వీడియో ఇలా విషయాలు చెప్పడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ నేను ఎక్కడ ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళలేదు. కానీ కోచింగ్ ఎందుకు వెళ్ళాలి ఏంటి అనేది ఫస్ట్ మనకు తెలియాలి. ఎవరికైనా అపోహలు, అభిప్రాయాలు, విమర్శలు, కామెంట్స్ అన్నీ చాలా ఉంటాయి. కోచింగ్కి ఎందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ తెలుసుకోవడానికి. అలా సబ్జెక్ట్ నాలెడ్జ్ తెలుసుకోవాలి అంటే మనం డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎంతెంతో ఫీజులు కడతారు, బుక్కులు ఇస్తారో ఇవ్వరో, ఎగ్జామ్లు పెడతారో పెట్టరో, మధ్యలో ఆపేస్తారేమో, చెప్పరేమో, ఇలాంటి డౌట్స్ ఉంటాయి. నాకు కూడా అలాంటి డౌట్సే ఉన్నాయి. నేను కూడా కోచింగ్కి వెళ్ళకూడదు అనుకున్నాను, కానీ మా ఆయన ప్రోత్సాహంతో వచ్చాను ఇక్కడికి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను తెలుసుకున్నది ఏంటంటే, సార్ ఎగ్జామ్స్ బాగా కండక్ట్ చేస్తారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. సార్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకే కాకుండా మెయిన్గా వాళ్ళకే తెలుస్తుంది. నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీకు ఆ విషయం తెలియాలి అంటే, సబ్జెక్ట్ నాలెడ్జ్ రావాలి అంటే మీరు కూడా రాస్తేనే తెలుస్తుంది, ఎవరికైనా అనుభవంలోకి వస్తేనే. నేను అలా అనుభవంలోకి వచ్చింది కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాను. ఫస్ట్ టైం మనకి ఒక జాబ్ సాధించాలి అంటే ఖచ్చితంగా ఒక గైడ్ ఉండాలి. అది ఏ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిన వాళ్ళకైనా ఒకటి బాగుంది అనుకుంటారు, ఇంకోటి బాగాలేదు అనుకుంటారు. కామెంట్స్ రావడం సహజం, నార్మల్గా ఎవరైనా అనుకుంటారు. ఇంకొకటి మెయిన్ డబ్బులు ఎందుకు పెట్టాలి, డబ్బులు కొంతమంది తీసుకొని చెప్పచ్చు చెప్పకపోవచ్చు అని. కానీ మనకు అక్కడికి వెళ్తేనే అక్కడి పరిజ్ఞానం ఏంటి ఎంత అనేది తెలుస్తుంది. ఆ విధంగా నేను ఇక్కడికి వచ్చి నాలెడ్జ్ని, టెట్కి సంబంధించి ఏ సిలబస్ ఉందో ప్రతి ఒక్క పాయింట్, చిన్న విషయం సిలబస్ కాపీ ఎక్స్ప్లెనేషన్తో సహా చివరి సబ్జెక్ట్ ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది ప్యాటర్న్ అనే వరకు కూలంకషంగా నేను ఈరోజు ఈ వీడియో మాట్లాడుతున్న వరకు తెలుసుకున్నాను. ఆ పరిజ్ఞానంతోనే ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. మీరు ఆ ఛానల్ చూస్తే మీకు తెలుస్తుంది, సార్ది సబ్జెక్ట్ పేపర్ అనాలిసిస్ ఉంటుంది, ఇంకా పేపర్లు ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారనేది ఆన్లైన్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాస్తున్నారు. మీరు అది రాస్తే మీకు కూడా ఆ పరిజ్ఞానం వస్తుంది. సో మనకు ఒక నాలెడ్జ్ కావాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన గైడెన్స్ ఆన్లైన్ కోచింగ్ కానీ ఆఫ్లైన్ కోచింగ్ కానీ ఏదైనా తీసుకుంటేనే మనకు ఒక గైడెన్స్ ఉంటే మన తప్పులు ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలుస్తుంది. సో ఆ అనుభవాన్ని నేను పొందాను కాబట్టి ఈరోజు ముందుకొచ్చి ఇలా మాట్లాడుతున్నాను. ఏ కోచింగ్ సెంటరు మనకు బాగా చెప్తుంది బాగా చెప్పింది అవుట్ ఆఫ్ సెషన్. సో మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ కావాలంటే ఫస్ట్ మనము బయట వచ్చి చదువుకోవాలి, అప్పుడే మనకు ఆ సబ్జెక్ట్ పరిజ్ఞానం అనేది వస్తుంది. టెట్ ప్లస్ డిఎస్సికి. అలా నేను ఈరోజు కార్తికేయ కోచింగ్ సెంటర్లో జయశంకర్ సార్ దగ్గర ఆ అనుభవాన్ని ఆ పరిజ్ఞానాన్ని పొందాను కాబట్టి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు శ్రీలేఖ, నేను తాడిపత్రి నుంచి వచ్చాను. మన అనంతపురం డిస్టిక్ మాది. నేను ఇక్కడ కోచింగ్ సెంటర్ ఉంది, Karthikeya coaching centre, Jayashankar sir చెప్తున్నారు అని నేను తెలుసుకొని వచ్చింది. నాకు తెలిసిన సార్ చెప్పారు. అంతేకాకుండా నేను టెట్ డిఎస్సి రాశాను. జస్ట్ నేను టెట్ డిఎస్సి రాసింది కూడా మనకు సబ్జెక్ట్ ఏముంటుంది, తర్వాత మనం కూడా రాయొచ్చా అనే విధంగా నేను వెళ్ళాను. కానీ దాని తర్వాత నాకు వచ్చిన మార్క్స్, ఓ నేను ఇది కూడా చేయగలను అనే నమ్మకం నాకు వచ్చింది. దాంతోపాటు నేను ఫ్యామిలీ సపోర్ట్తో కూడా నేను అడిగాను, కనుక్కున్నాను, వచ్చాను ఇంతవరకు. అంతేకాకుండా తర్వాత సార్తో నేను కాల్ చేశాను. నేను సార్కి ఇలా కోచింగ్ సెంటర్ ఉందని తెలుసుకున్న తర్వాత నేను కాల్ చేశాను. సార్ ఒకే మాట అన్నారు, నేను బేసిక్గా మనం ఎక్కడికి వెళ్ళలేదు ఇంతవరకు, ఇండ్లు దాటి ఎక్కడికి వెళ్ళలేదు, మనం వేరే ఊర్లు కూడా చూడలేదు. అలాంటిది ఇంత దూరం రావడం మేము, తర్వాత ఇక్కడ మనకి ఫెసిలిటీ అంతా ఎలా ఉంటుందో, తర్వాత అసలు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు అనే భయం కూడా ఉండేది. అలా కాకుండా తర్వాత నేను అనుకున్నది ఏంటంటే, సార్తో మాట్లాడిన తర్వాత ఒక్కటే అనుకున్నాను, ఎస్ సార్ ఏదైనా కూడా ఆయన వాయిస్ బేస్లోనే తెలిసిపోయింది, ఓ ఓకే సార్ దగ్గరికి వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు. నేను జాబ్ కోసం వచ్చాను, డిఎస్సి ఖచ్చితంగా కొట్టాలని వచ్చాను నేను. సో దాని పరంగా నాకు ఒక మంచి హ్యాండ్ కావాలనుకున్నాను, లైక్ ఒక మంచి గైడ్ కావాలనుకున్నాను. తర్వాత ఆ గైడ్ విషయం మంచి ఫ్యాకల్టీ, తర్వాత ఇవన్నీ తెలుసుకోవాలి కాబట్టి సబ్జెక్ట్ కూడా. అంతేకాకుండా ఈ కోచింగ్ సెంటర్ పరంగా కానివ్వండి, తర్వాత అకామిడేషన్ విషయంలో కానివ్వండి, సబ్జెక్ట్ విషయంలో ఇంకా మనం ఎంత వెనుకున్నాము, ఏం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఇదంతా అస్సలు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఓ మనం చదవాల్సింది, చూడాల్సింది, నేర్చుకోవాల్సింది ఇంత ఉందా అనుకొని నేను అర్థం చేసుకున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత నేను తిరిగి ఇంటికి కూడా వెళ్ళలేదు. నేను ఇంతవరకు కూడా నా ఫ్యామిలీ కూడా నేను నాకంటే కూడా వాళ్ళకి ఎక్కువ భయం, నేను ఇక్కడ ఉండగలనో లేదో అని. కానీ అదంతా మరిపించేశారు ఇక్కడ సార్ వాళ్ళు కావచ్చు, తర్వాత మేడం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మా కో టీచర్స్ కావచ్చు, ఇక్కడ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళందరం కూడా. తర్వాత అంతేకాకుండా మనకి ప్రతిరోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము, ఆ వచ్చిన డౌట్స్ని క్లారిఫై చేసుకోవడము, అంటే ఆ ఎగ్జామ్ తర్వాత అనాలిసిస్ చేయడము, ఇదంతా కూడా చాలా చక్కగా వివరిస్తారు సార్. మనకి ఏ చిన్న సమస్య వచ్చినా దగ్గరుండి కూడా, అంటే మనకు సమస్య వచ్చింది అని మనం చెప్పకముందే సారే ముందే గ్రహించి ఆయన ఇది ఇది ఇలా చేసుకుందాము, నీకు ఇంకా ఏం కావాలి, మనం ఇలా చేంజ్ చేసుకుందాం అని చెప్పి సారే ముందుకొచ్చి మరి ఆయన యొక్క గొప్ప విషయం ఏంటంటే ఆయన ఎక్కడ ఏమి మిస్టేక్ చేశారో ఆయనే తెలుసుకొని ఆయనే చెప్తారు మనకి. అది మేము గ్రహించాము. సో నేను అందుకోసం నేను ఇంతవరకు రావడం అనేది జరిగింది. Karthikeya coaching centre, thank you so much.